పట్టు చీర ఉంటే చాలు చీర కుర్చీలు ఉండాల్సిందే, అంతే కదా ఇప్పుడు ఉండే ట్రెండ్. హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఎంత కాస్ట్లీ చీరైనా ఎంత సింపుల్ చీరైనా ఈ చీర కుర్చీలతోటి అందం మారిపోతుంది కదండి. ఇది గమనించిన ఈ మార్కెట్ వాళ్ళైనా లేదంటే బొటెక్ వాళ్ళైనా స్టిచ్చింగ్ చేసే వాళ్ళైనా సూపర్ రేట్ చెప్పేస్తున్నారు కదా. ఇలా చిన్న చిన్న సింపుల్గా వేసినా కానీ చాలా రేట్ అయితే చెప్పిస్తున్నారు. అందుకని చెప్పేసి మహిళలందరికీ చాలా సింపుల్గా చాలా తక్కువ ఖర్చులతో ఈ చీర కుర్చీలను ఎలా వేసుకోవాలో ఈరోజు చూపిస్తానండి. ఇవైతే రెడీమేడ్ కుర్చీలండి. వందలు వందలు పెట్టి కుర్చీలు వేయించుకునే పని లేకుండా ఒక యాభై అరవై రూపాయల్లోనే ఈ చీర కుర్చీలని చక్కగా వేసేసుకోవచ్చండి. చాలా తక్కువ ఖర్చుతోటి సూపర్ అందం వచ్చేస్తుంది, చీర లుక్కే మారిపోద్ది. అలా ఎలా స్టిచ్ చేసుకోవాలి, అసలు ఈ రెడీమేడ్ కుర్చీలని శారీకి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు కొత్త చీరకే కాదండి, మనం కట్టుకున్న పాత చీరకు కూడా కొత్త లుక్ తెప్పించేలాగా కూడా చేసుకోవచ్చు. ఇదైతే శారీ అండి, ఒక పెళ్లి శారీకి వచ్చేసింది. ఈ దీని పళ్ళు చూసారు కదా, ఈ విధంగా ఉందండి. ఈ పళ్ళు వైపు మనం ఇలా కొత్త చీరైనా అండ్ లేదంటే జిగ్జాగ్ చేస్తున్న చీరకైనా మనం స్టిచ్ చేసుకోవచ్చు. దీనికైతే ఆల్రెడీ జిగ్జాగ్ లాగా కొంచెం ఇచ్చారు పూసలు పోకుండా. అయితే ఈ శారీలో అయితే టూ కలర్స్ ఉన్నాయండి, ఒకటి ఆరెంజ్ అండ్ ఒకటి పింక్ షేడు. ఇలా రెండు కలర్స్లలో తెచ్చేసుకున్నారండి. ఇదైతే స్టోన్ తోటి చాలా లుక్ చాలా బాగుందండి. ఇదైతే ఎయిట్ రూపీస్ పడిందంటండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఆరెంజ్ కలర్, ఇలా పూసల్లాగా వచ్చేసి ఇది సిక్స్ రూపీస్ పడిందంటండి. అయితే ఆరెంజ్ కలర్ ఏమో ఫోరు, పింక్ కలర్ ఏమో ఒక ఎయిట్ వరకు తీసుకొచ్చుకున్నారండి. అయితే సింపుల్గా ఇంట్లో మనమైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా రింగ్ లాగా ఉంటే మనం ఉక్సులు కుట్టుకున్నట్టు రౌండ్గా కుట్టుకుంటూ పోతే అయిపోతుంది జాయింట్. బట్ ఇదేంటంటే ఒక థ్రెడ్ లాగా వచ్చిందనమాట. ఇలా థ్రెడ్ లాగా ఉండేలాగా ఎలా స్టిచ్ చేయాలో నాకే అర్థం కాలేదు. అయితే ఏం చేశాను, యూట్యూబ్లో ఏమన్నా వీడియోస్ ఉన్నాయా అని చెప్పేసి చెక్ చేస్తే ఒక్క వీడియో కూడా రే లేదండి రెడీమేడ్గా వచ్చిన వాటితోటి. అయితే నేనే ఎలా చేయాలి అని ఆలోచించి ఇంకా ఒక ఐడియా వచ్చింది. సరే మీతో కూడా షేర్ చేసుకుందాం, ఇలాంటి ఎప్పుడన్నా మీరు తెచ్చుకున్నప్పుడు కూడా మీరు కూడా స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని. ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకుంటే మందంగా ఉంటుంది కదా. అండ్ ఎంతవరకు అయితే ఫోల్డ్ చేసుకున్నామో చూసుకొని ఇలా ఒక దబ్బడం లాంటిది మనం పూలు కుచ్చే సూది ఉంటుంది కదండి, అది తీసేసుకొని దాంట్లోకి ఈ థ్రెడ్ ఇచ్చారు కదండి, దాన్ని పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత పైకి వచ్చి తీసేలోపు పైకి వస్తుంది కదా దారం. ఇప్పుడు ఇలా వేసుకున్నాం అనుకోండి, చీరకి కుట్టుకున్నట్టుగానే ఉంటుంది అనమాట. ఇలా వేసేసుకున్న తర్వాత జారిపోతుంది కదండి, అందుకే జారిపోకుండా ఏం చేశానంటే పైన కూడా ఒక ముడిలాగా వేసుకున్నాను. మనం ఉచ్చుముడి అంటాం కదండి, అలా ఒక కటిక ముడి ఒక రెండు మూడు వేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎప్పటికీ కిందికి జారిపోకుండా ఉంటుంది అండ్ స్టిఫ్గా ఉంటుంది. ఇలా అయితే ముడి అయితే గట్టిగా వేసేసుకుంటున్నానండి. మీకు నచ్చితే రెండు మూడు ముళ్ళు కూడా వేసుకోండి. ఇలా ముడి వేసుకున్న తర్వాత ఆ థ్రెడ్ మీదనే రెండు మూడు సార్లు ఇలా జిగ్జాగ్ లాగా చేశానండి, కొంచెం రఫ్ చేసినట్టు ఉంటే గట్టిగా ఉంటుంది కదా అని. అండ్ ఇప్పుడైతే ముడి వేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేశానండి. మనం ఎంతవరకు అయితే చీరని మలవాలనుకుంటున్నామో అలా మలిచేసానండి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే మిషన్తో కుట్టుకుంటున్నానండి. మీరైతే చేయితో కూడా సూది పెట్టి దారంతో కూడా కుట్టుకోవచ్చు. లేదంటే లేదంటే మిషన్ దగ్గర కూడా ఇస్తే ఒక యాభై రూపాయలు తీసుకుని అయినా కుట్టిస్తారు. ఇవన్నీ యాభై రూపాయలు అయ్యాయి. కుట్ట కుట్టడానికి కూడా ఒక యాభై రూపాయలు అయినాయండి. వంద రూపాయలు ఇంత మంచి లుక్ వచ్చేసింది. అయితే ఇప్పుడు మనం కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ మనకి ఎన్నైతే ఉన్నాయో వాటి తగ్గట్టు మార్కింగ్ చేసుకుంటూ సమానంగా కుట్టుకుంటూ వస్తే సరిపోతుందండి. ఇవైతే పింక్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక మూడు పింక్ పెట్టేసి తర్వాత ఒక ఆరెంజ్ అయితే పెట్టేసి ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చానండి. లుక్ వైజ్ అయితే చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఇలా సింపుల్గా ఖర్చు తక్కువతోటి మంచి హెవీగా ఈ చీరకైతే కుర్చీలు అయితే రెడీ అయిపోయాయండి. అవే ఈ చీరకు కుర్చీలు వేయించాలనుకుంటే ఇంత మంచి గ్రాండ్గా స్టోన్ వర్క్తో ఉన్నాయి కావాలి అనుకుంటే మాత్రం నాలుగైదు వందలు అయితే ఛార్జ్ చేస్తున్నారండి. అందుకని సింపుల్గా ఇలా రెడీమేడ్ తెచ్చేసుకొని మనమే ఈజీగా స్టిచ్ చేసుకోవస్తే బాగుంటుందేమో అనిపించింది. అసలు శారీ లుక్కే మారిపోయింది అనిపించిందండి. ఇలా స్టోన్ తోటి చూడడానికి చాలా ఎలిగెంట్గా సూపర్గా అనిపించింది. చాలా ఎక్కువ కాస్ట్ తోటి కుట్టించుకోవడం కంటే ఇలా రెడీమేడ్ కుర్చీలు మనమంతటా మనమే కుట్టించుకోవడం బెటరు. లేదంటే కొనుక్కొని వెళ్ళి ఆ మిషన్ వాళ్ళకి ఇస్తే ఒక యాభై రూపాయలు ఇస్తే వాళ్ళే కుట్టిస్తారు. నేను కూడా వీటికి యాభై రూపాయలు తీసుకున్నానండి. ఫస్ట్ అయితే ఈ శారీ స్టిచ్ చేశానండి. ఎందుకు అనిపించింది మీతో కూడా షేర్ చేసుకుంటే మీరు కూడా సేవ్ చేసుకుంటారు కదా మనీ అని. తర్వాత ఈ ఈ శారీ కుట్టినప్పుడు మీతో షేర్ చేసుకున్నానండి. మీకు ఎలా అనిపించింది ఈ రెడీమేడ్ కుర్చీలు జాయిన్ చేసి ఈ శారీ లుక్? మీరు కూడా ఇలా తక్కువ ఖర్చుతోటి చక్కగా వేసేసుకోండి. శారీ తగ్గట్టు కుట్టుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా స్టిచ్ చేశాను. నాకైతే ఈ తక్కువ ఖర్చుతోటి ఇంత మంచి లుక్ అయితే వచ్చిందని చాలా హ్యాపీగా అనిపించింది. డబ్బులు కూడా పొదుపు చేసినట్టు అనిపించిందండి. ఇంకా వీటిలోనే చాలా చాలా డిజైన్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి. వాటి తగ్గట్టు మనము దగ్గర పెట్టుకోవాలా, ఇంకా మీకు దూరం దూరం కావాలన్నా పెట్టుకోవచ్చు. ఇంకా హెవీగా లుక్గా కావాలి అనుకుంటే పెళ్లి కూతుర్ల వాటికైతే ఇంకా దగ్గర పెట్టి కూడా కుట్టుకోవచ్చు. కానీ మనం ఫోల్డ్ వేస్తాం కదండి, ఇలా కుర్చీ మడతేసుకున్నప్పుడు ఈ విధంగా దగ్గరకు వస్తాయి కదా, లుక్ వైజ్ బాగుంటుంది. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయ్యి ఉంటుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.